హాయ్ వ్యూవర్స్, గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడ నేను ఈరోజు గార్లదిన్నె అనే గ్రామంలో రావడం జరిగింది. ఈరోజు తారీఖు వచ్చేసి మనకు పద్నాలుగో తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, ఈరోజు ఆదివారము. అయితే మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ రాజారాణి అనేది రైతు బెండ తోటకి కొట్టినారు కనుక మన రైతు మాటలు తెలుసుకుని మన ఆర్గానిక్ ప్రోడక్ట్ ఏ విధంగా పనిచేసింది. నమస్తే అన్న. అన్న మీ పేరేనా?
దస్తగిరి అన్న.
దస్తగిరి అన్న. ఏ ఊరు అనేది?
గార్లదిన్నె.
గార్లదిన్నె. ఇప్పుడు మీరు రాజారాణి అనేది మన తోటకు వాడినారు కదా, ఏం పనిచేస్తుంది అనేది మనకు వాడడం వలన?
వాడినాము. పురుగుకి దోమకి బాగా పనిచేస్తుంది. రోచింగ్ మాత్రం బాగా వస్తుంది తోట.
గ్రోతింగ్ బాగా వస్తుంది. మనకు పురుగు నియంత్రణ అనేది బాగుందా?
మేలే,
పురుగు దోమ నియంత్రణ చాలా బాగుంది కదా.
మంచి పని చేస్తుంది,
ఓకే, చెట్టు ఎదుగుదల కూడా చాలా బాగుంది.
బాగుంది.
ఒకసారి మొక్కలు చూపించండి అన్న. ఇక్కడ రైతులు గమనించినట్లయితే మనకు చెట్టు ఎదుగుదల అనేది చాలా నీట్గా ఉంది. మనకు కొత్త ఎగురులు కూడా బాగా స్టిమ్యులేట్ అవుతున్నాయి. మనకు పురుగు అనేది ఎక్కడ లేదన్నమాట. పురుగు అనేది చాలా నీట్గా కవర్ అవుతుంది కనుక మనకు ప్రతి రైతు సోదరులు ఏంటంటే ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడుకొని తమ పంటల్ని అనేది కాపాడుకుంటూ మేము ఆశిస్తున్నాము. వేరే వాళ్ళకి మీ సలహా ఏందన్నా, వేరే రైతులు వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు.
ఓకే, thank you అండి.